హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో తొమ్మిది రకాల ప్రసాదాలని చూపిస్తున్నానండి. ఈ ప్రసాదాలు ప్రతి పండగలప్పుడు అందరూ చేసుకుంటూనే ఉంటారు. కానీ నేను ఏ విధంగా చేస్తాను అనేది ఈ వీడియోలో మీకు చూపిస్తున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు అనిపిస్తే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ముందుగా కొబ్బరి అన్నాన్ని చూపిస్తున్నాను. ఈ కొబ్బరి అన్నం ఉదయం లంచ్ బాక్స్ లోకి ప్రిపేర్ చేసుకోవచ్చండి, లేదంటే లంచ్ లాగా కానీ డిన్నర్ లాగా కానీ తినచ్చు. ముందుగా రెండు గ్లాసుల అన్నాన్ని ఉడికించుకుని తీసుకోవాలి. రెండు గ్లాసుల అన్నానికి మీడియం సైజు కొబ్బరి తురుము సరిపోతుందండి. ఇప్పుడు కొబ్బరి అన్నం తయారు చేయడం కోసం ప్యాన్ పెట్టుకుని ప్యాన్ లోకి రెండు స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నూనె కంటే నెయ్యి అయితే టేస్ట్ బాగుంటుంది. నెయ్యి వేడైన తర్వాత ఒక స్పూను వేరుశనగ గింజలు, ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూను మినప్పప్పు, అర స్పూను ఆవాలు, అర స్పూను జీలకర్ర వేసుకుని ఈ పోపు దినుసులన్నింటినీ దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక రెండు ఎండుమిర్చి, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఒక అర స్పూను అల్లం తరుగు, రెండు రెమ్మల కరివేపాకు, చిటికెడు ఇంగువ వేసుకుని వీటిని కూడా ఒక నిమిషం కలుపుతూ ఫ్రై చేసుకున్న తర్వాత కొబ్బరిని వేసుకుని ఒక నిమిషం కలుపుకుంటే సరిపోతుంది. కొబ్బరి ఎక్కువగా రంగు మారాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు ఇందులోకి మనం చల్లారబెట్టుకున్న అన్నాన్ని వేసుకుని ఒక అర స్పూను మిరియాల పొడి, రుచికి తగినంత సాల్ట్ వేసుకుని కలుపుకుంటే ఎంతో కమ్మగా కొబ్బరి అన్నం తయారవుతుంది. ఈ కొబ్బరి అన్నాన్ని చాలా సులువుగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు చక్కెర పొంగలిని తయారు చేద్దాము. ఈ చక్కెర పొంగలిని గుడిలో ప్రసాదం రుచి వచ్చేలాగా ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూద్దాము. కుక్కర్లో చాలా సులువుగా ఈ విధంగా తయారు చేసి చూడండి, చాలా బాగుంటుంది. ముందుగా కుక్కర్ పెట్టుకుని అందులోకి పావు గ్లాసు పెసరపప్పుని వేసుకోవాలి. పెసరపప్పు మాడకుండా కమ్మటి వాసన వచ్చే వరకు తక్కువ మంట మీద ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా రంగు మారితే సరిపోతుందండి. ఇలా ఒక నిమిషం పాటు పెసరపప్పుని కలుపుకున్నట్లయితే మంచి రంగు వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఇందులోకి ముప్పావు గ్లాసు బియ్యాన్ని తీసుకోవాలి. బియ్యాన్ని ఏమీ ఫ్రై చేయనవసరం లేదండి. ఇప్పుడు బియ్యం వేసిన తర్వాత ఈ పప్పు బియ్యాన్ని రెండు మూడు సార్లు తెల్లటి వాటర్ వచ్చే వరకు కడిగి తీసుకోవాలి. ఈ విధంగా కడిగిన తర్వాత ఇందులోకి మూడు గ్లాసుల వాటర్ని వేసుకోవాలి. ఏ గ్లాస్ తోటి అయితే పప్పు బియ్యాన్ని తీసుకున్నామో అదే గ్లాస్ తోటి మూడు గ్లాసుల వాటర్ వేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని రెండు లేదంటే మూడు విజిల్స్ రానివ్వాలి.
కొద్దిగా ఆవిరి తగ్గిన తర్వాత ఒక నిమిషం కలుపుకోవాలి. మరీ మెత్తగా మెదపకుండా సగం సగం మెదుపుకుంటే తినేటప్పుడు టేస్ట్ బాగుంటుందండి. మరీ మెత్తగా ముద్ద కట్టినట్టుగా కాకుండా కొద్దిగా పలుకు ఉండేలాగా ఉంటే బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక గ్లాసు బెల్లం, అర గ్లాసు పంచదార లేదంటే పటిక బెల్లం పొడిని వేసుకుని మరొకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. నేను ఇక్కడ పటిక బెల్లం తోటి చేస్తున్నానండి. మీరు కావాలనుకుంటే పటిక బెల్లం ప్లేస్ లో పంచదారను కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బెల్లం పంచదార బాగా కరిగి దగ్గరగా ఉడికిన తర్వాత ఒక అర స్పూన్ ఇలాచీ పొడి, చిటికెడు పచ్చహారతి కర్పూరం, ఒక స్పూను నెయ్యి వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. పచ్చహారతి కర్పూరం వేస్తే గుడిలో ప్రసాదం రుచి వస్తుందండి. చిటికెడు వేసుకోవాలి, ఎక్కువగా వేయకూడదు. ఇప్పుడు నేతిలో ఫ్రై చేసిన జీడిపప్పు ఇంకా కిస్మిస్లను వేసుకుని ఒకసారి కలుపుకుంటే కమ్మటి రుచితోటి చక్కెర పొంగలి రెడీ అవుతుంది. ఇప్పుడు గుడిలో పంచిపెట్టే ప్రసాదం పులిహోరని తయారు చేయడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక స్పూను ధనియాలు, అర స్పూను మిరియాలు, ఈ పొడికి తగినంతగా నాలుగు ఎండుమిర్చి, ఒక అర స్పూను ఆవాలు, అర స్పూను మెంతులు వేసుకుని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పులిహోరలోకి పొడిని ప్రిపేర్ చేస్తున్నామండి. ఇప్పుడు ఇవి వేగిన తర్వాత ఇందులోకి ఒక స్పూను నువ్వులు వేసుకోవాలి. నువ్వులు కూడా వేగిన తర్వాత ఇందులోకి పావు స్పూను జీలకర్రని వేసుకుని ఒకసారి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆ ప్యాన్ వేడికే జీలకర్ర నువ్వులు ఫ్రై అవడం సరిపోతాయండి. ఈ విధంగా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత చల్లారినిచ్చి మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఈ పొడిని స్టోర్ చేసుకుంటే మనకి ఎప్పుడు పులిహోర కావాలనుకుంటే అప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని పులిహోర పోపుకి తగినంత ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత ఒక మూడు స్పూన్ల వేరుశనగ గింజలు, రెండు స్పూన్ల శనగపప్పు, రెండు స్పూన్ల మినప్పప్పు, ఒక స్పూను ఆవాలు, కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చి వేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపు దినుసులన్నింటినీ దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ పులిహోర అచ్చం గుడిలో పంచి పెడతారు కదండి ప్రసాదం, అదే రుచి వస్తుంది. ఇప్పుడు ఈ పోపు దినుసులన్నింటినీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక పావు స్పూను నుంచి అర స్పూన్ వరకు ఇంగువ పొడిని వేసుకోవాలి. ఒక రెండు స్పూన్ల జీడిపప్పు, పొడవుగా గుత్తిగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, నాలుగు రెమ్మల కరివేపాకు, ఒక అర స్పూను పసుపు, పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకుని చిక్కటి చింతపండు గుజ్జుని వేసుకోవాలి.
ఇందులోకి పులిహోరకి తగినంత సాల్ట్ వేసుకుని ఒక రెండు స్పూన్ల బెల్లపొడిని వేసుకోవాలి. బెల్లపొడి వేయడం వలన పులుపు కారాన్ని బ్యాలెన్స్ చేస్తుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు చింతపండు గుజ్జంతా బాగా ఉడికి ఆయిల్ పైకి సెపరేట్ అయ్యే విధంగా బాగా మగ్గించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారబెట్టుకున్న అన్నంలో ఈ చింతపండు మిశ్రమాన్ని వేసుకుని మనం ఇందాక మిక్సీ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ పొడిని కూడా వేసుకుని మరికొంచెం సాల్ట్ వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చాలా బాగుంటుందండి ఈ పులిహోర. ఈ విధంగా ఒకసారి చేసి చూడండి, చాలా బాగా కుదురుతుంది. ఇలా బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత చివరిలో ఒక రెండు స్పూన్ల వరకు నువ్వుల నూనె కానీ వేరుశనగ నూనె కానీ వేసి కలుపుకుంటే చాలా బాగుంటుంది. అంతే, కమ్మటి రుచిగల పులిహోర తయారైంది. ఇప్పుడు మొక్కజొన్న పిండితోటి హల్వాని తయారు చేద్దాము. మిక్సింగ్ బౌల్ ఒకటి తీసుకుని అందులోకి ఒక కప్పు మొక్కజొన్న పిండి, ఒక కప్పు పంచదార లేదంటే పటిక బెల్ల పొడిని వేసుకోవచ్చు. ఏ కప్పుతోటైతే పిండిని తీసుకున్నామో అదే కప్పుతోటి నాలుగు కప్పుల వాటర్ని తీసుకోవాలి. ఈ వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఎటువంటి ఉండలు లేకుండా పిండిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ మీద దలసరిగా ఉండే ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడైన తర్వాత పిండిని మరొకసారి కలుపుకుని వేసుకోవాలి. పైన వాటర్ ఉండిపోతుందండి, అడుగున ముద్దగా ఉంటుంది. అందువల్ల కార్న్ఫ్లోర్ వాటర్ని వేసేటప్పుడు కలిపి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక అర స్పూను ఇలాచీ పొడిని వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా దగ్గర పడే వరకు మంటని లో ఫ్లేమ్ లోనే పెట్టుకుని కలుపుతూ ఉడికించుకోవాలి. ఒకసారి బాగా దగ్గరగా అవుతుండగా అప్పుడు మంటని పెంచుకోవచ్చు. మొదటే మంటని పెంచకుండా కలుపుతూ ఉడికించుకుంటే ఉండలు కట్టకుండా ఉంటుందండి. మీకు ఇదే స్టేజ్లో కావాలనుకుంటే ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక ప్లేట్లోకి కానీ కంచంలోకి కానీ చిన్నగా చాప్ చేసిన డ్రై నట్స్ని వేసుకుని వాటి మీదకి మనం రెడీ చేసి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని వేసుకోవాలి. ఆ తర్వాత పైన మరికొన్ని డ్రై నట్స్ని వేసుకుంటే తినేటప్పుడు బాగుంటుంది. కొద్దిగా గోరువెచ్చగా ఉండగానే ఘాట్లు పెట్టుకుంటే చల్లారిన తర్వాత పీసెస్ ఈజీగా వస్తాయండి. చూసారు కదా, ఎంతో సింపుల్గా కార్న్ఫ్లోర్ హల్వా రెడీ అయింది. టేస్ట్ చాలా బాగుంటుందండి. ఐదే ఐదు నిమిషాల్లో ఈ స్వీట్ని తయారు చేసుకోవచ్చు. ప్రసాదంగా నైవేద్యం చేసుకోవచ్చండి. పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. ఇప్పుడు కమ్మటి రుచితో ఉండే కట్టె పొంగలిని తయారు చేద్దాము. ఈ కట్టె పొంగలి కూడా చాలా బాగుంటుంది. కుక్కర్లోకి ఒక గ్లాసు బియ్యాన్ని తీసుకోవాలి. ఒక గ్లాసు బియ్యానికి ముప్పావు గ్లాసు పెసరపప్పుని వేసుకోవాలి. పెసరపప్పుని ఏమీ వేయించిన అవసరం లేదండి. ఇప్పుడు వీటిని శుభ్రంగా కడిగి ఏ గ్లాస్ తోటైతే పప్పు బియ్యాన్ని తీసుకున్నామో అదే గ్లాస్ తోటి ఆరు గ్లాసులు వాటర్ వేసుకుని పావు స్పూను పసుపు, రుచికి తగినంత సాల్ట్ వేసుకుని ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకుని కుక్కర్ మూత పెట్టుకుని మూడు లేదంటే నాలుగు విజిల్స్ రానివ్వాలి. ఈ విధంగా కలుపుకుని మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. నూనె కంటే నెయ్యి అయితే బాగుంటుందండి. నెయ్యి వేడైన తర్వాత రెండు స్పూన్ల జీడిపప్పు, అర స్పూను జీలకర్ర, అర స్పూను మిరియాలు, అర స్పూను అల్లం తరుగు, కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చిని చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక రెండు రెమ్మల కరివేపాకు, చిటికెడు ఇంగు పొడిని వేసుకుని వీటిని అన్నింటినీ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత రెడీ చేసి పెట్టుకున్న కట్టె పొంగల్లో వేసుకుని కలుపుకుంటే ఎంతో రుచిగా ఉండే పొంగలి తయారవుతుంది. ఈ పొంగలిలోనే కొబ్బరి చట్నీ వేసుకుని ఉదయం బ్రేక్ఫాస్ట్గా కానీ డిన్నర్గా కానీ లంచ్గా కానీ తినచ్చండి, చాలా బాగుంటుంది. కట్టె పొంగలిని దసరాల్లో అమ్మవారికి ఎక్కువగా నైవేద్యం చేస్తూ ఉంటారండి. కమ్మటి రుచితోటి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు పూర్ణం బూరెలని తయారు చేయడానికి ఒక గ్లాసు మినపప్పుని నాలుగు లేదంటే ఆరు గంటల సేపు నానబెట్టుకోవాలి. ఒక గ్లాసు మినపప్పుకి రెండు గ్లాసుల వరిపిండిని తగినంత వాటర్ వేసుకుని ఈ విధంగా వీడియోలో చూపించినట్లుగా కలుపుకుని నానబెట్టుకోవాలి. పిండి ఒక గంట సేపు నానబెట్టుకుంటే సరిపోతుందండి. ఇలా నానిన మినపగుళ్ళని మిక్సీ జార్లోకి వేసుకుని చల్లటి వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని ఈ విధంగా మిక్సీ చేసుకోవాలి. చల్లటి వాటర్ వేయడం వల్ల మిక్సీ జార్ వేడెక్కకుండా, మోటార్ వేడెక్కకుండా ఉంటుందండి. అంతేకాకుండా పిండి రంగు మారకుండా తెల్లగా ఉంటుంది. ఈ విధంగా మిక్సీ చేసుకున్న తర్వాత మనం నానబెట్టుకున్న వరిపిండిలో ఈ మినప్పిండిని వేసుకోవాలి. ఈ విధంగా ఒకసారి చేసి చూడండి. పూర్ణం బూరెలు కొత్తగా చేసే వాళ్ళకి చాలా ఈజీగా టేస్టీగా కుదురుతాయి. తక్కువ టైంలోనే ప్రిపేర్ చేయగలుగుతారు. బియ్యాన్ని నానబెట్టకుండా ఈ విధంగా ఒకసారి చేసి చూడండి, బాగుంటాయి. ఇప్పుడు పిండిని ఒక నిమిషం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మనం మిక్సీలో ఆడుతున్నాం కాబట్టి ఒక గ్లాసు మినపగుళ్ళకి రెండు గ్లాసుల వరిపిండిని వేసుకున్నాము. కుక్కర్లోకి ఒక గ్లాసు శనగపప్పుని వేసుకుని శుభ్రంగా కడిగి రెండు గ్లాసుల వాటర్ని వేసుకుని పప్పుని మెత్తగా ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత పైన ఉండే వాటర్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. కట్టు కింద ఉపయోగించుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ప్యాన్లోకి ఒక రెండు స్పూన్ల వాటర్ వేసుకుని ఒక కప్పు బెల్లం వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇందాక తీసుకున్న శనగపప్పు గ్లాస్ కొలత ఈ బెల్లం కప్పు కొలత ఒకటేనండి. ఇప్పుడు ఈ బెల్లం అంతా బాగా కరిగి కొద్దిగా నొరగగా వచ్చిన తర్వాత ఇందులోకి మనం మెత్తగా మెదిపి పెట్టుకున్న శనగపప్పు మిశ్రమాన్ని వేసుకోవాలి. నేను శనగపప్పు మిశ్రమాన్ని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా మిక్సీ చేసుకున్నానండి. ఇప్పుడు ఈ బెల్లము ఇంకా శనగపప్పు మిశ్రమం బాగా దగ్గరగా అయ్యే వరకు కలుపుతూ ఉడికించుకోవాలి.
ఈ విధంగా బాగా దగ్గరగా అయిన తర్వాత మంటని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ దగ్గర పడే వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక అర స్పూన్ ఇలాచీ పొడి, ఒక అర స్పూను నెయ్యి వేసుకుని మరొకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా బాగా దగ్గరగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వేడి మీద ఉండలు చేసినట్లయితే చేతికి అంటుకుపోతుందండి. అందువల్ల ప్యాన్ అంతా ఈ మిశ్రమాన్ని స్ప్రెడ్ చేసుకోవాలి. బాగా చల్లారాలి. చల్లారిన తర్వాత అయితేనే మనకి నచ్చిన సైజులో ఉండలు ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా బాగా ఆరిపోయిన తర్వాత మరొకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనకి నచ్చిన సైజులో ఉండలుగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా సాఫ్ట్గా ప్రిపేర్ చేసినట్లయితే పూర్ణంలోకి చాలా బాగుంటాయండి. అన్నిటినీ ఇలా తయారు చేసుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న పిండి కూడా కొద్దిగా నానింది కదా, ఇందులోకి రుచికి తగినంత సాల్టు, ఒక స్పూను పంచదారని వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత మంటని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మనం రెడీ చేసి పెట్టుకున్న పూర్ణాలని పిండిలో ముంచి వీడియోలో చూపించిన విధంగా వేసుకోవాలి. అన్నింటినీ ఇదే విధంగా వేసుకుని వెంటనే గరిటెతోటి తిప్పకుండా కొద్దిగా రంగు మారి అడుగు నుంచి పైకి తేలుతున్నప్పుడు మనం రెండో వెంపు తిప్పి రెండు వెంపుల మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్నట్లయితే కొత్తగా చేసేవాళ్ళు కూడా చాలా సులువుగా చేయగలుగుతారండి. అంతే, పూర్ణం బూరెలు తయారయ్యాయి. ఇప్పుడు నిమ్మకాయ పులిహోరని ఆవపెట్టి ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ముందుగా అన్నాన్ని పొడి పొడిగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న అన్నాన్ని ఒక కంచంలోకి తీసుకుని చల్లారబెట్టుకోవాలి. అన్నం పులిహోర కలిపేటప్పటికి చల్లగా ఉంటేనే ముద్ద కట్టకుండా పొడి పొడిలాడుతుందండి. ఇప్పుడు ప్యాన్లోకి పులిహోరకి తగినంత ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత ఒక రెండు స్పూన్ల వరకు పోపు దినుసులు, కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చి వేసుకుని వీటిని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత పొడవుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, చిటికెడు ఇంగువ, ఒక అర స్పూను పసుపు, రుచికి తగినంత సాల్ట్ వేసుకుని మరొకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్న పోపు అంతటిని చల్లారిన అన్నంలో వేసుకోవాలి. ఇప్పుడు ఒక రెండు మీడియం సైజు నిమ్మకాయల నుంచి తీసిన నిమ్మరసాన్ని ఇందులో వేసుకోవాలి. నిమ్మరసం పిండేటప్పుడు కొద్దిగా సాల్ట్ వేసి పిండినట్లయితే మనం పులిహోర కలపడం కొద్దిగా ఆలస్యమైన నిమ్మరసం చేదు రాకుండా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి ఆవ పొడిని వేసుకోవాలి. ఆవాలు, ఎండుమిర్చిని మిక్సీ చేసుకోగా వచ్చిన పొడిని ఒక స్పూన్ వరకు వేసుకోవాలి. బాగా చల్లారిన తర్వాత మాత్రమే ఆవు పొడి వేసుకోవాలండి. వేడి మీద కలిపితే చేదొస్తుంది.
ఆవపొడి కండ్రెక్కకుండా ఉండాలంటే ఆవపొడిలో కొద్దిగా మంచి నూనె కానీ వేరుశెనగ నూనె కానీ వేసుకుని అప్పుడు కలిపినట్లయితే పులిహోర చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఎంతో రుచిగా ఉండే అప్పాలని చూద్దాము. చాలా స్మూత్గా వస్తాయండి ఈ విధంగా చేశారంటే. ఎక్కువగా హనుమత్ జయంతి నాడు చేస్తూ ఉంటారు. స్వీట్ తినాలనిపించినప్పుడు కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మన ఛానల్లో బెల్లంతో చేసిన అప్పాలు కూడా ఉన్నాయి. ఎండ్ స్క్రీన్లో కానీ ఐ కార్డ్స్లో కానీ ఇస్తాను, తప్పకుండా చూడండి. ముందుగా మిక్సింగ్ బౌల్ ఒకటి తీసుకుని అందులోకి ఒక గ్లాసు తెల్ల గోధుమ రవ్వని వేసుకోవాలి. ఒక గ్లాసు రవ్వకి ఒకటి పావు పంచదారని వేసుకోవాలి. తీపి కరెక్ట్గా సరిపోతుందండి. తీపి తక్కువ కావాలనుకునేవారు ఒక గ్లాసు రవ్వకి ఒక గ్లాసు బెల్ల పొడిని వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఒక అర స్పూను ఇలాచీ పొడిని వేసుకుని ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ముందుగానే మనం ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని అప్పుడు ఉడికించుకున్నట్లయితే బాగా కలుస్తుందండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని రెండు గ్లాసుల వాటర్ వేసుకుని వాటర్ ఇలా మరగడం స్టార్ట్ అవుతుండగా ఇందులోకి రెండు స్పూన్ల నెయ్యి వేసుకుని వాటర్ బాగా మరిగిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న రవ్వ మిశ్రమాన్ని వేసుకుని కలుపుకోవాలి. అట్లకాడతోటి కలిపినట్లయితే రవ్వ ఉండకట్టకుండా వస్తుందండి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి మరొక రెండు స్పూన్ల నెయ్యి వేసుకుని మరొకసారి బాగా కలిసేలాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చల్లారిన తర్వాత మరింత గట్టిగా అవుతుంది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతటిని ఒక కంచంలోకి తీసుకోవాలి. బాగా చల్లారిన తర్వాత మనకి నచ్చిన సైజులో ఉండలుగా ప్రిపేర్ చేసుకుని ఆ తర్వాత ఈ విధంగా ప్రెస్ చేసినట్లయితే అప్పాలు తయారవుతాయి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా వేడవ్వాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న అప్పాలని వేసుకోవాలి. ఆయిల్ వేడిగా ఉన్నప్పుడు మాత్రమే వేసుకోవాలండి. వేడి లేకపోతే నూనె పీల్చినట్టుగా అయిపోతాయి. మంటని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మాడకుండా రెండు వెంపులా మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా నూనెలో పొంగే అంటే అప్పాలు చల్లారినా కూడా మంచి సాఫ్ట్గా కుదురుతాయండి. ఇలా మంచి రంగు వచ్చే వరకు రెండు వెంపులా ఫ్రై చేసుకుంటే అప్పాలు రెడీ అవుతాయి. ఇప్పుడు వినాయక చవితికి స్పెషల్గా తయారు చేసుకునే ఉండ్రాళ్ళని చూద్దాము. ఒక కప్పు సన్నటి బియ్యపు రవ్వని తీసుకోవాలి. పావు కప్పు నుంచి అరకప్పు వరకు శనగపప్పుని నానబెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూను జీలకర్రని వేసుకుని జీలకర్ర బాగా వేగిన తర్వాత ఇందులోకి ఒక కప్పు రవ్వకి రెండు కప్పులు వాటర్ వేసుకోవాలి. ఈ వాటర్లోనే నానబెట్టుకున్న శనగపప్పు మిశ్రమాన్ని వేసుకోవాలి. శనగపప్పుని నానబెట్టుకుంటే త్వరగా ఉడుకుతుందండి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ వేసుకుని ఒకసారి కలుపుకుని వాటర్ని బాగా మరిగించుకోవాలి. వాటర్ ఇలా మరుగుతుండగా రవ్వని వేసుకోవాలి. రవ్వ సన్నటి రవ్వ అయితే ఉండ్రాళ్ళ టేస్ట్ చాలా బాగుంటుందండి.
ఇప్పుడు ఇలా రవ్వని వేసిన తర్వాత బాగా కలిసేలాగా కలుపుకుని రవ్వని బాగా దగ్గరగా అయ్యే వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. వెంటనే కుక్కర్ మూత పెట్టకుండా కొద్దిగా ఉడకడం స్టార్ట్ అవుతుండగా కుక్కర్ మూత పెట్టుకుని హై ఫ్లేమ్లో ఒకటి లేదంటే రెండు విజిల్స్ రానివ్వాలి. చల్లారిన తర్వాత వెంటనే మూత తీసేయకుండా కొద్దిగా ఆవిరి మీద మగ్గనివ్వాలి. ఈ విధంగా బాగా కలిసేలాగా కలుపుకుని ఉండ్రాళ్ళని తయారు చేసుకోవడానికి వీలుగా ఒక కంచంలోకి తీసుకుని చల్లారబెట్టుకోవాలి. వేడి మీద చేయలేము కాబట్టి కొద్దిగా చల్లారిన తర్వాత మనం ఈజీగా చేతికి తడిచేయి రాసుకుంటూ ఉండ్రాళ్ళని తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు కప్పు పచ్చి కొబ్బరిని వేసుకుంటే ఉండ్రాళ్ళ రుచి చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ పచ్చి కొబ్బరి మిశ్రమం అంతా ఈ ఉండ్రాళ్ళ పిండికి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. తడిచేయి రాసుకుంటూ మనకి నచ్చిన సైజులో ఉండ్రాళ్ళని తయారు చేసుకోవాలి. చాలా బాగుంటాయండి ఈ విధంగా చేశారంటే. ఇంకా ఆవిరి మీద మగ్గించడం ఇవేమీ అవసరం ఉండదు. ఈ విధంగా చేశారంటే అంతే, ఎంతో రుచిగా ఉండే రవ్వ ఉండ్రాళ్ళు తయారయ్యాయి. వీడియో మీకు నచ్చినట్లు అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్లో ఉండే మంచి మంచి రెసిపీస్ని మీరు చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.